పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact J K Properties. You dream it, we find it. Triple seven triple nine three six double nine.
దీన్ని రోజుకు రెండు గ్లాసులు తాగండి చాలు, దెబ్బకు గ్యాస్ మొత్తం బయటకు వస్తుంది. ప్రస్తుత తరుణంలో చాలామంది గ్యాస్ ట్రబుల్ సమస్యతో ఇబ్బందులు పడుతున్నారు. గ్యాస్ వచ్చేందుకు అనేక కారణాలు ఉంటాయి. వేళకు భోజనం చేయకపోవడం, అతిగా భోజనం చేయడం, నిద్ర సరిగ్గా పోకపోవడం, ఆలస్యంగా మేల్కొనడం, అధిక బరువు, మాంసం, కారం, మసాలాలను అధికంగా తినడం, ఒత్తిడి వంటి అనేక కారణాల వల్ల చాలామందికి గ్యాస్ ట్రబుల్ సమస్య వస్తుంది. అయితే రోజుకు కేవలం రెండు గ్లాసుల మజ్జిగను తాగడం వల్ల గ్యాస్ ట్రబుల్ సమస్య మొత్తం పోతుంది. దెబ్బకు గ్యాస్ అంతా బయటకు వచ్చేస్తుంది. దేశవాళీ ఆవు పెరుగు నుంచి మీగడను తీయాలి. అనంతరం ఆ పెరుగుతో చాలా పలచని మజ్జిగను తయారు చేసుకోవాలి. ఆ మజ్జిగతో కాస్త సొంటిపొడి కలపాలి. దీన్ని మధ్యాహ్నం రాత్రి భోజనం అనంతరం సేవించాలి. అంతే, దెబ్బకు గ్యాస్ మొత్తం బయటకు వస్తుంది. జీర్ణ వ్యవస్థ శుభ్రంగా మారుతుంది. కడుపులో మంట అనేది ఉండదు. అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. అయితే రోజుకు రెండు గ్లాసులని ఏమీ నియమం లేదు. మజ్జిగను ఐదు గ్లాసుల వరకు కూడా తాగవచ్చు. దీంతో అనేక లాభాలు కలుగుతాయి. శరీరానికి ప్రోబయోటిక్స్ బాగా లభిస్తాయి. దీంతో జీర్ణ వ్యవస్థలో మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. ఫలితంగా జీర్ణ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. అలాగే శరీర రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. దీంతో వ్యాధులు, ఇన్ఫెక్షన్లు రాకుండా చూసుకోవచ్చు.